అయ్యో, పెద్దవారిని కలవడం కూడా మహాభాగ్యం. నేను చెప్పున్నాను, నేను ఇలా వచ్చారు అని చెప్పేసి.
అదే అదే వీరు మహానుభావులు అండి, అందులో సందేహం లేదు.
నా వీడియోలు మీరు చూసారా?
చూశాను చూశాను.
మీకేమనిపించింది?
అనంతపురంది చూశాను, కాకినాడది చూశాను, ఆ చుట్టుపక్కల ఉన్న గ్రామాలు రావులపాలెం అవన్నీ చూశాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీలాంటి వాళ్ళు ఇంకో 11-12 మంది ఉంటే బాగుండు అనిపించింది నాకు.
అందులో మీరు ఒకరు సార్.
అదే అదే అంటే మేము వారి భాష ఏమిటంటే సామాన్యులకి వెళుతుంది, మేము అందులో మా ఇదేమిటంటే అందులోకి వెళ్ళలేకపోతున్నాం.
ఆ,
ఉమ్, ఉమ్,
మేము పైనుంచి దీన్ని రక్షించగలం తప్ప, అంటే ఎందుకంటే ప్రతిరోజు మాకు అనుష్ఠానం లేకపోతే నడవదు.
ఆ, ఉమ్,
దాన్ని అనుష్ఠానం కింద దాకా తీసుకువెళ్ళడానికి తప్పనిసరిగా హిందూ జాగరణ చేయడానికి వీరిలాంటి వాళ్ళు కావాల్సిందే దేశానికి, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఉమ్. నాది గ్రంథ భాష కాదు, కొంచెం గంధ.
అంతే, అలాగే ఉండాలండి. ఎందుకంటే మారిపోయిన వాళ్ళని మళ్ళీ సుగంధం వాసన చూపించాలంటే అందులోకి వెళ్ళి మనం ఆ దుర్గంధాన్ని శుభ్రం చేస్తేనే కదా సుగంధం వచ్చేది.
తప్పదుగా. వాళ్ళలోకి వెళ్తేనే, వాళ్ళ వైపుకు వెళ్తేనే కదా.
लीजिए
అంతే అంతే.
వాళ్ళ వైపు వెళ్ళాలండి.
लीजिए ये।
మీరు చాలా కృషి
अच्छा।
ఇస్తుంది కేక్ వస్తుంది, రేపు వస్తుంది.
చేస్తున్నారండి, అంతా ఇంత కాదు. ఒక్క నిమిషం మీతో ఒక మీరు ఇందాక పేరు చెప్పిన నాకు అదే స్ఫురణకు వచ్చిందండి, కానీ ఎందుకో సందేహం కలిగింది, ఆయన కాదేమో అనుకున్నాను.
ఆ.
ఎక్కడుంటారు మీరు? బేస్
తిరుపతి.
మన కర్నూలు జిల్లాలో జాగరణ చాలా అద్భుతంగా ఉందండి.
ఓసారి పుట్టపర్తిలో చేయండి.
మీరు పుట్టపర్తిలో ఉంటారా?
నేను అమెరికాలో ఉంటూ ఉంటాను. పుట్టపర్తిలో వేద పాఠశాల ఉంది,
ఓహో.
మీరు అలా కాదండి,
కాకినాడలో ఉంది.
टाइम लाग्छ
సామాన్యుల గృహాల్లోకి వెళ్ళి ఈ కన్వర్ట్ అయిపోయే
उहाँहरूलाई हजुर
होइन, यहाँ
వాళ్ళందరినీ మీరు
साथमै गर्नुहुन्छ
अहिले के छ, अहिले
ఎందుకు అవుతున్నారు, ఈ ధర్మంలో లేదు ఏమిటి, ఆ
बोल्ने
राम नक्षत्र छ कि त्यही भएर
ధర్మంలో ఉన్నది ఏమిటి,
मै बोलेँ
प्रारम्भ मात्रै
మన ధర్మం గురించి వాళ్ళకి అర్థమయ్యే
अनि हजुरहरू पनि साथमै हुनुहुन्छ
साथमा।
భాషలో వాళ్ళు ఎలా మాట్లాడితే అదే భాషలో వాడికి చెప్పి వాడిని జాగృతం చేసి చివరికి మళ్ళీ రీకన్వర్ట్ చేయడంలోనూ
तल बस्नुहुन्छ। यहाँबाट हेर्दै गर्दा कुरा गर्नु है।
వెళతాం.
హిందూ
त्यो धोतीभरि लगेर राखिहाल्नु कोठामा, धोतीभरि कोठामा लगेर
ఏ హరిజన వాడుకో వెళ్ళి అందరికీ మీ ఉపన్యాసం కానీ ఏ అరటి పండు లేకపోతే ఓ యాపిల్ పండు
ఆ పక్క కూడా తప్పనిసరి.
राख्नु, भोलि बिहान
ఏదో.
మీ భాషలో చెప్పాలంటే గర్వాపసి, గర్వాపసి.
सबै रेडी गर्ने है। सबैजना पण्डितलाई सोध्नलाई सबै
గర్వాపసి
మనం వెళ్ళట్లేదు కాబట్టి వాళ్ళు
रेडी
మనం
ఎక్కడికో వెళ్తున్నారు.
అదే అదే
మనం వెడితే రారు, వెళ్ళరు. ఆ పాయింట్ అర్థం
ఇప్పుడు చిన్నజీయర్ స్వామివారు చెబుతారు, పిల్లవాడికి ఆకలేసింది, అన్నం అడిగాడు, తల్లి సినిమా చూస్తుంది టీవీలో, ఎదురింటి ఆంటీ వాడిని పిలిచింది, 2 ముద్దులు పెట్టింది, 4 ముద్దలు పెట్టింది.
అయిపోయింది
ఈసారి ఆకలేస్తే పిల్లోడు ఎటు చూస్తాడు? ఆంటీ వైపు చూస్తాడు. అలా ఈ క్రైస్తవం అనే ఆంటీ మనం ఏంటి అనకుండా మన వాళ్ళని మింగుతుంది.
అన్నం పెడతాం.
ఎందుకు మింగుతుందంటే దాని తప్పు కాదు, మనం పట్టించుకోలేదు అంతే.
మనది పొరపాటు
అదే అదే అందుకే మనం పట్టించుకుందాం, మన రామాలయాన్ని మనం మళ్ళీ కట్టించుకుందాం.
అది.
తప్పనిసరి. మీరు
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఎస్.
ఆయన జై జై హో ఆంజనేయ స్వామి వారు.
ఇక్కడికి వచ్చిన ప్రధాన సంకల్పమే అది. రేపు ఇక్కడ సంపూర్ణ 24,000 శ్లోకాలు రామాయణం పారాయణం జరుగుతుంది.
అబ్బబ్బబ్బా.
ఏకదినంలో మొత్తం అన్నీ అయ్యి.